సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. వాగర్థాపివ సంవృత్తం వాగర్త ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం శ్రీ కల్లినాథేశ్వరాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ చక్రసిద్ధి జ్ఞానదీపిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై మాసములో గ్రహ స్థితిగతులు ఇలా ఉంటాయి. మొదటగా శుక్రుడు జూలై 6న మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజగ్రహము జూలై 12వ తారీఖు నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ కుజగ్రహము గురువుతో కలిసి గురుమంగళ యోగాన్ని సృష్టిస్తున్నాడు. రవి గ్రహము జూలై 16వ తారీఖు నుండి కర్కాటక రాశి నుంచి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధ గ్రహము 19వ తారీఖు జూలై 19వ తారీఖు నుండి కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని గ్రహము కుంభరాశిలో స్థితంగా ఉంటాడు. రాహు 12వ స్థానములో అంటే మీనరాశిలో ఉంటాడు. కేతు వచ్చేసి కన్య రాశిలో ఉంటాడు. ఈ విధమైన గ్రహస్థితులు ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయనేసి మనం తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరము 2024 జూలై మాసములో ధనుస్సు రాశి వారి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో వచ్చే నక్షత్రములు మూలా నక్షత్రము 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదము కలిపి ఈ ధనుసు రాశిలోకి వస్తారు. ధనుసు రాశి వారు ఈ నెలలో కొత్త అవకాశాల కోసము సిద్ధంగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చేసే పనుల్లో కొన్ని అడ్డంకులు ఎదురు కావచ్చు. ఎవరితోనైనా మనస్తర్పములు రావవచ్చు. చేదు అనుభవాలు కొన్నిసార్లు అసౌకర్య పరిస్థితిని సృష్టిస్తాయి. చిన్న చిన్న సమస్యలు ఎదురైనా మనోనిబ్బరము కోల్పోకూడదు. ఈ నెలలో కొన్ని మానసిక అశాంతి కూడా ఎదురు కావచ్చని మీ రాశి ఫలితాలు తెలుపుతున్నవి. ఈ రాశిలో విద్యార్థులకి అంత మంచి సమయం కాదు. విద్యార్థుల మానసిక ఆందోళన, విద్యలో రాణింపు లేకపోవడం, విద్య మీద ధ్యాస పెట్టకపోవడము కావచ్చు. అలాగే వ్యాపారస్తులకి ఇబ్బందులు ఉంటుంది. వ్యాపారంలో సమస్యలు ఎదురు కావచ్చు. ఉద్యోగస్తులు సహా అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు ఆరోగ్య విషయంలో అతి జాగ్రత్త ముఖ్యము. ఆరోగ్యంలో సమస్యలు, వాహన ప్రమాదములు కావచ్చు. నూతన వాహనము తీసుకోవడం కూడా మంచి సమయము కాదు. అలాగే ఆర్థికమైన విషయంలో కూడా చాలా సమస్యలు ఎదురవుతాయి. ఈ ధనుసు రాశి వారికి ఆర్థికంగా ఇబ్బందులు ఈ నెలలో చాలా ఉంటుంది. అలాగే కుటుంబ విషయంలో సహా కలహాలు, మనసర్పములు, అశాంతి వాతావరణము, అపమానములు ఎదురు కావచ్చు. వ్యవసాయదారులకి అనుకూలమైన సమయం కాదు. వ్యవసాయంలో నష్టము, ఆర్థిక నష్టము తప్పదని ధనుస్సు రాశి వారి ఫలితాలు చెప్తున్నవి. ఈ ధనుసు రాశి వారు మహామృత్యుంజయ మంత్రాన్ని రోజు పఠించడం చాలా ముఖ్యము. అలాగే శివ దర్శనం చేసుకోవడం కూడా అతి ముఖ్యము. ఈ ధనుసు రాశి వారు ఈ యొక్క నెలలో పసుపు రంగుని అదృష్ట రంగుగా భావించాలి. వారు ధరించే బట్టలు ఈ కలర్ ఉండడం వలన వారు చేసే కొన్ని పనులు అనుకూలంగా మారుతాయి. శుభం భూయాత్.